అందరికీ నమస్తే అండి. కోడుమూరు మాజీ ఎమ్మెల్యే సుధాకర్ గారు, డాక్టర్ సుధాకర్ గారు నిన్న సాయంత్రం అరెస్ట్ అయ్యారు. సో అదేదో మేబీ ఆయన్ను కూడా జైల్లో ఉన్నప్పుడు పరామర్శకు ఓదార్పు యాత్రకి ఆ పార్టీ అధినేత వెళ్తారో లేదో అది మనకు తెలియదు, అది వేరే విషయం, అది పక్కన పెట్టేద్దాం. కానీ ఆయన అరెస్ట్ అయిన కేసు ఫోక్సో కేసు, అంటే ఒక బాలికను లైంగికంగా వేధించారు అనే కేసు. దీనిలో ఎమ్మెల్యే గారు తప్పే. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తనకు పవర్ ఉంది కాబట్టి ఇంట్లో పనిచేసే మనుషులు, ఇంట్లో పని మనుషులు ఉంటారు కదా, వాళ్లకు అమ్మాయి ఉంటే, బాలిక ఉంటే ఆ అమ్మాయి కూడా ఆ తల్లిదండ్రులతో పాటు ఇంటిలోకి అప్పుడప్పుడు పనికి వస్తే ఆమె మీద కన్నేసి లైంగికంగా వేధించి గత మూడున్నర సంవత్సరాలుగా ఆమెను నానా రకాలుగా టార్చర్ చేస్తున్నాడు, శారీరకంగా మానసికంగా. ఎమ్మెల్యే ఎమ్మెల్యే హోదా ఉండి, ఆ అధికార పార్టీ అయ్యి ఉండి, ఆ కక్కుర్తి ఏంటో, ఆ పనులేంటో, ఆ వ్యవహారం ఏంటో సరే పక్కన పెడితే ఈ విషయంలో నేను ఆ ఎమ్మెల్యే గారి కంటే పోలీసులనే ఎక్కువ తప్పు పడతా. నిజంగా అక్కడ ఉన్న పోలీసులు సిగ్గుతో తలదించుకోవాలి. ఈ ఘటన మూడున్నర సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. ఆ అమ్మాయి భరించి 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 చివరికి ఒక నాలుగు నెలల కిందట అనుకుంటా, మేబీ ఫిబ్రవరి జనవరి ఫిబ్రవరి ఆ టైంలో అనుకుంటా, నాకు కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ డేట్ అయితే తెలియదు, కానీ ఆ అమ్మాయి ఒక సీక్రెట్ వీడియో ఒకటి రిలీజ్ చే వీడియో ఒకటి షూట్ చేసింది. అంటే తనను ఆయన ఏ విధంగా లైంగికంగా వేధిస్తున్నాడు అనేది ఆ రూమ్లో సీక్రెట్గా మొబైల్లో ఫిక్స్ చేసి, అంటే ఫస్ట్ ఆ అమ్మాయి ఏంటంటే వీడియో రికార్డ్ చేయడానికి కంటే ముందే పోలీసులను ఆశ్రయించింది. పోలీసులు పట్టించుకోలే. ఎమ్మెల్యే గారి మీద నువ్వు నిరాధార ఆరోపణలు చేస్తున్నావా, వాళ్ళ ఇంట్లో పని మనిషివి, సో ఇవన్నీ నిరాధారం, ఇవన్నీ తప్పని చెప్పి ఆమెనే తిరిగి మందలించి పంపించారు. పోలీసులు పట్టించుకోలేదు, నమ్మలేదు, ఒక రకంగా నమ్మలేదు. దాంతో ఆమె ఏం చేసిందంటే పోలీసులు నమ్మించాలంటే వీడియో ప్రూఫ్ ఏమైనా ఇవ్వాలని చెప్పి ఎమ్మెల్యేకి తెలియకుండా ఒక రూమ్లో మొబైల్ కెమెరా ఫిక్స్ చేసి ఎమ్మెల్యే తనను లైంగికంగా వేధిస్తున్నది వీడియో తీసి, సీక్రెట్గా వీడియో తీసి ఆ వీడియోని పోలీసులకు ఇచ్చింది. అయినా సరే పోలీసులు నమ్మలేదు, పట్టించుకోలేదు కూడా. అసలు పోలీసులు పట్టించుకోలేదు, పోలీస్ స్టేషన్కి కూడా రానివ్వలేదు ఆమెను. ఎందుకంటే ఎంతైనా అధికార పార్టీ ఎమ్మెల్యే, ఆమె ఫిర్యాదు చేస్తే ఆ పోలీస్ స్టే ఆ పరిధిలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి. ఇంకా అంతకుమించి ఆమె అది దాటి ఆ జిల్లా స్థాయో లేదంటే రాష్ట్ర స్థాయి డీజీపీ గారి దగ్గరకు రాలేరు. అంత ఎడ్యుకేటెడ్, అంత చైతన్యం ఉండకపోవచ్చు. అందులో అధికార పార్టీ ఎమ్మెల్యే కాబట్టి వేధింపులు ఉంటాయి, భయం ఉంటుంది. సో ఆ అమ్మాయికి భయం ఉంటే ఉంటుంది. మరి పోలీసులకి ఏమైంది? వీడియో ప్రూఫ్ ఉంది కదా, దాన్ని పట్టుకొని కేసు నమోదు చేయొచ్చుగా. ఆ అమ్మాయి రిటర్న్గా కంప్లైంట్ ఇస్తుంది, ఆ అమ్మాయి తల్లిదండ్రులు కంప్లైంట్ ఇస్తున్నారు, వీడియో ప్రూఫ్ ఉంది, దాన్ని పట్టుకొని కేసు నమోదు చేయొచ్చుగా. చేయలే, వదిలేశారు, పట్టించుకోలేదు. అంటే పోలీసులు ఏ విధంగా పనిచేశారు చూడండి. ఒక అమ్మాయి ఇదిగో తన పలానా వ్యక్తి నన్ను వేధిస్తున్నాడని చెప్పి వీడియో ప్రూఫ్ తీసుకెళ్ళినా సరే పోలీసులు పట్టించుకోలే. కనీసం పోలీస్ స్టేషన్కి ఇంకోసారి పోలీస్ స్టేషన్కి వస్తే బాగోదు, నీ మీదే కేసు పెడతాము అని బెదిరించారట. అంత దారుణం జరిగింది. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, ఫిబ్రవరిలోనో మార్చిలోనో నాకు కరెక్ట్ గుర్తులేదు, మేబీ ఆ టైంలో ఒక వీడియో బాగా సోషల్ మీడియాలో వచ్చింది, వైరల్ అయింది. అయితే అందులో ఏం లేదు, అంతకుమించి ఏమీ లేదు. ఆమెను ఆ ఎమ్మెల్యే చేత్తో పట్టుకొని పైకి లేపుతున్నట్టు ఆ మంచం అది ఇది ఉన్నాయన్నమాట. సో అంటే అంతకుమించి ఏమి లేదు. వీడియో అంటే ఆ అమ్మాయిని లైంగికంగా వేధిస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఆ ఫేస్ సరిగ్గా కనిపించలే, ఎమ్మెల్యే గారి ఫేసు ప్లస్ తన ఫేసు సరిగ్గా కనిపించలే, బ్లర్ అయిపోయింది, మబ్బుగా ఉన్నట్టు ఉంది ఆ వీడియో. దాంతో అదంత పెద్దగా వైరల్ అవ్వాలి. అదే కనుక ఫేస్ కరెక్ట్గా కనిపించి ఎమ్మెల్యేనే అనిపిస్తే మాత్రం అది అప్పుడే సెన్సేషన్ అయ్యేది. అది వైరల్ అయింది కానీ సెన్సేషన్ అవ్వల. సో చివరికి పోలీసులకు కూడా ఆ ప్రూఫ్ సరిపోదు అనుకున్నారేమో, మొహమ్మద్ సరిగ్గా గుర్తుపట్టుకో గుర్తుపట్టలేకపోతున్నాం అనుకున్నారో ఏమో, వదిలేశారు, కేసు కట్టలేదు. చివరికి ఇన్నాళ్ళకి ఆ వైసీపీ అధికారంలో ఒక దిగింది కాబట్టి ఆ అమ్మాయికి కాస్త ధైర్యం వచ్చి ఇప్పటికైనా కేసు నమోదు చేయకపోతే నేను రాష్ట్ర స్థాయి డీజీపీ దగ్గరికి వెళ్తాను, హోమ్ హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తాను అని చెప్పి కొంచెం గట్టిగా అడిగేసరికి అప్పుడు పోలీసులు సీరియస్గా తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి అతన్ని అరెస్ట్ చేసి, అతన్ని అరెస్ట్ చేయడంలో కూడా చాలా నాటకీయంగా చాలా గౌరవభావాన్ని చాటుకుంటా. అదే బయట వ్యక్తి ఎవడైనా ఇటువంటి చిల్లర వేషాలు వేస్తే ఊరుకుంటారా? ఎలా తీసుకెళ్తారు స్టేషన్కి? మీడియా ముందు ఎలా తీసుకొస్తారు? ఇతను ఎమ్మెల్యే అయితే మాత్రం కొమ్ములు లేవుగా. తప్పు చేసినప్పుడు చట్టం ముందు ఒకటే, న్యాయస్థానం ముందు చట్టం ముందు తప్పు చేసినోడు ఎవడైనా ఒకటే కదా, దొంగ దొంగే. మరి అతన్ని అంత గౌరవంగా, అంత జాగ్రత్తగా, అంత కాన్ఫిడెన్షియల్గా, అంత హయ్యర్ లెవెల్లో మెయింటైన్ చేయాల్సిన అవసరం ఏముంది? సో చివరికైతే అతన్ని కోర్టు అయితే రిమాండ్కి పంపించింది. ప్రస్తుతం ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారు. కానీ దీనిలో పోలీసుల తప్పు ఉందా లేదా, గత ఐదేళ్లలో పోలీసులు ఏ విధంగా పనిచేశారు, అధికార పార్టీ నాయకులు చేసిన తప్పులను ఎంతగా కొమ్ముగాశారు అనేది ఈ ఘటన ద్వారా మరోసారి రుజువు అవుతుంది. Thank you.